గ్రామ ప్రజలందరికీ మా సోదరి మనులకు సోదరులకు వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసిన పార్టీ నాయకులకు కార్యకర్తలకు మాజీ ప్రజాప్రతినిధులకు వేదికపై ఉన్న అధికారులకు గ్రామ పెద్దలకు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను మా సోదరి మనుషులు చాలా మంది వచ్చారు నేను ఇక్కడ మీటింగ్ ఉంటుందని కూడా అనుకోలేదు మరి అనుకోని విధంగా చాలామంది ఈ సమావేశానికి ఇచ్చేసిన సందర్భంగా మా సోదరి ప్రత్యేకమైన నా నమస్కారాలు తెలియజేసుకుంటాను ఈరోజు పెద్దపెండాల గ్రామంలో మనము కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసుకున్నాం గతంలో నేను మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా పనిచేసిన క్రమంలో మంత్రిగా పనిచేసిన సమయంలో పెద పెన్న గ్రామానికి పెద్దపీట వేయడం జరిగింది చాలామందికి తెలియకపోవచ్చు ఈ గ్రామానికి దాదాపుగా నాలుగైదు వైపులా బీటీ రోడ్లు ఉన్నాయంటే యాదగిరి గారు అప్పుడు కాంగ్రెస్లో ఎంపీపీగా ఉన్నారు నేను మంత్రిగా ఉన్నాను ఆనాడు కర్ణాపురం నుంచి పెద్ద రోడ్ అయినా పెద్ద నుంచి రాంపూర్ పోయే రోడైనా పెద పెండాల నుంచి తాటికాయల పోయే రోడైనా పెద్ద పిండ్యాల నుంచి నరసింహరావు పెళ్లికి పోయే రోడైనా పెద్ద పిండ్యాల నుంచి కేదం పెళ్లికి పోయే అయినా ఈ ఐదు రోడ్లు బీటీ రోడ్లు అయినాయి అంటే ఆనాడు మీ ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే చేసిన పనులు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అంతేకాకుండా ఈ గ్రామంలో కొన్ని సిసి రోడ్లు అయినా కొన్ని ఇండ్లు అయినా పాఠశాల భవనం అయినా ఒక వాటర్ ట్యాంక్ అయినా ఇవన్నీ కూడా ఆనాడు నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామం పైన ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది మధ్యలో నేను ఒక పదిహేను సంవత్సరాలు లేను ఈ పదిహేను సంవత్సరాల కాలంలో పెద్దపిండి ఆ గ్రామంలో ఏమైందో ఏమి కాలేదో మీ అందరికీ కూడా తెలుసు మళ్ళీ సంవత్సరంన్నర క్రితం నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను మీ ముందుకు వచ్చి నాకు ఒక అవకాశం ఇవ్వండి మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందామని చెప్పాను మీరు నమ్మకంతో నాకు ఓటేసి గెలిపించారు నేను గెలిచిన పార్టీ అధికారంలోకి రాలేదు కానీ ఈ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీని ఎట్లా నిలబెట్టుకోవాలి ఈ గ్రామాలు ఎట్లా బాగుపడాలి ఈ నియోజకవర్గం ఎట్లా ఈ నియోజకవర్గం ఎట్లా అభివృద్ధి చెందాలని ఆలోచించి నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది ముఖ్యమంత్రిగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు రేవంత్ రెడ్డి గారు స్వయంగా పిలిచి అన్న మీరు మా పార్టీలోకి రండి ప్రభుత్వంలోకి మీ ప్రభుత్వానికి మీ అనుభవం అవసరం మీ నియోజకవర్గ అభివృద్ధిని మీరు ఊహించిన దానికంటే బ్రహ్మాండంగా చేద్దామని చెప్పి వారు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అండ ఉంటేనే ప్రభుత్వ సహకారం ఉంటేనే అభివృద్ధి చేయగలుగుతామని ఆలోచించి నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సంవత్సరం కావస్తున్నది పెద్ద పిండియాల గ్రామ ప్రజలందరినీ ఆలోచించమని కోరుతున్నా రాజకీయ చైతన్యం ఉన్న గ్రామం కానీ అప్పుడప్పుడు కొన్ని చెడు పనులు కూడా చేసి అలవాటు ఇక్కడ కొంతమందికి ఉన్నది రాజకీయ చైతన్యము గ్రామ అభివృద్ధికి ఉపయోగపడాలి రాజకీయ చైతన్యము ప్రజల సమస్యల పరిష్కారం కొరకు ఉపయోగపడాలి నష్టం చేసే విధంగా ఉండ ఉండొద్దు గ్రామానికి చెడు పేరు తెచ్చే విధంగా ఉండదు నేను సంవత్సరం నుంచి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనేక సందర్భాలలో కలిసి మన మన నియోజకవర్గానికి మన గ్రామానికి ఎక్కువ నిధులు తీసుకొచ్చాం నాకు తెలిసి ఈ సంవత్సర కాలంలో ఒక స్టేషన్ గన్పూర్ నియోజకవర్గానికే తొమ్మిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు వచ్చాయి బ్రహ్మాండమైన హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కట్టుకుంటున్నాం బ్రహ్మాండంగా ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కట్టుకుంటున్నాం బ్రహ్మాండంగా రెండు వందల కోట్ల రూపాయలతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది బ్రహ్మాండంగా మన కాలువలని బాగు చేసుకుంటున్నాం మనకు ఒక డిగ్రీ కళాశాల వచ్చింది అనేక రోడ్లను మరమ్మత్తు చేసుకుంటున్నాం అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుంటున్నాం నియోజకవర్గానికి తొమ్మిది వందల కోట్లు రావడం అంటే సామాన్యమైన మాట కాదు ఇలా మా మీడియా మిత్రులు కూడా ఉన్నారు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏ ఒక్క నియోజకవర్గానికి కూడా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గానికి వచ్చిన నిధులు రాలేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇది నేను గర్వంగా కూడా చెప్తున్నా దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను మీ అందరి సమక్షంలో ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం ఒకవైపు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మరొక వైపు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం పెద్ద పెండా పెద్ద పిండ్యాల గ్రామం రాజకీయ కక్షల వల్ల రాజకీయ కొట్లాటల వల్ల ఈ గ్రామం నష్టపోయింది పోలీస్ కేసులైనా తప్ప ఎవరికేం లాభం జరగలేదు ఈ గ్రామాన్ని ఒక పట్టుబట్టాలే ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి నేను ప్రధానంగా ఈ గ్రామంలో ఉన్న ప్రధానమైన రహదారిని వెడపి చేయాలని ప్రయత్నం చేశాను ముందుగా కూడా నుంచి రెండు కోట్ల రూపాయలు మంజూరు ఇస్తే ఆ రోడ్డు వేయటానికి కూడా నానా అవస్థలు పడవలసి వచ్చింది నానా తిప్పలు పడవలసి వచ్చింది కొంతమంది అయితే నన్ను అడిగారు నిన్ను రోడ్ ఎవరదమ్మన్నాడు ఆ రోడ్తోనేమొస్తుందని ఒకడు అంటాడు ఒకరేమో ఒక బాగా తాగొచ్చి రోడ్డు కట్టంగా పడుకుంటాడు పని చేయడు అట్లాంటి పరిస్థితులలో రెండు వందల రెండు కోట్ల రూపాయలతోని బ్రహ్మాండంగా ఇవాళ సీసీ రోడ్డు వేస్తున్నాం నేను గ్రామాన్ని లోపలికి వచ్చినప్పుడు ఆ సిసి రోడ్డును చూస్తే నాకు కడుపు నిండినంత పని అయింది ఎంత చక్కగా ఉన్నది ఈ రోడ్డు వద్దన్న వాళ్ళు ఒకసారి ఆలోచించాలి సహకరించని వాళ్ళు ఆలోచించాలి ముర్కులు లెక్క మాట్లాడద్దు ముర్కు లెక్క వివరించవద్దు అలాంటి మురుకులు ఎన్నడూ ఏమీ కాలేదు గక్కడే ఉంటారు బావిలో కప్పలెక్క గానే ఉంటారు దయచేసి రెండు కోట్ల రూపాయలు రెండు కోట్ల రూపాయలతో రోడ్ వేసుకున్నాం ఇంకా ఆ రోడ్డు చర్చి వరకు వెళ్ళాలి అంటే మరొక కోటి రూపాయలు కావాల్సి వచ్చింది నేను మొన్న ప్రత్యేకంగా కూడా ఆఫీస్కి వెళ్ళి అధికారులతో మాట్లాడి మాకు పెద్ద పెండ్యాలలో రోడ్ ఇంకా అసంపూర్తిగా ఉన్నది ఇంకా ఒక కోటి రూపాయలు కావాలని అడిగి వాళ్ళు ఒప్పించి కోటి రూపాయలు తెచ్చాను ఇప్పుడు ఒక నెల రోజుల లోపలనే ఈ రోడ్ చర్చి వరకు కూడా డబుల్ రోడ్ అవుతుందని చెప్పినే మీకు అందరికీ తెలియజేస్తున్నా మొత్తం మూడు కోట్లు అవుతున్నది ఈ మొత్తం రోడ్ వేయటానికి ఆ చివరి నుంచి ఆ చివరికి ఈ డబుల్ రోడ్ వేయటానికి డ్రైన్లు పెట్టడానికి మూడు కోట్ల రూపాయలు అవుతున్నాయి ఇది కాకుండా నా దగ్గరికి వచ్చినప్పుడు పెద్ద పెండి వాళ్ళు అన్నారు మాకు ఇంకా ఇంపార్టెంట్ రెండు రోడ్లు ఉన్నాయి ఆ రెండు రోడ్లు కూడా మీరు పూర్తి చేస్తే మాకు చాలా ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఒక నలభై ఆరు లక్షల రూపాయలతోని ఆ రెండు రోడ్లకు మనం శంకుస్థాపన చేసుకున్నాం అది కాకుండా అది కాకుండా పంచాయత్ రాజు నుంచి ఒక ఇరవై రెండు లక్షల రూపాయలు ఎస్సీ కాలనీలో సిసి రోడ్లు వేయడానికి వచ్చాయి అంటే మూడు కోట్ల రూపాయలు ఈ రోడ్కు నలభై ఆరు లక్షల రూపాయలు ఈ శంకుస్థాపన చేసుకున్న రోడ్డుకు ఇరవై రెండు లక్షల రూపాయలు ఎస్సీ కాలనీలో సిసి రోడ్లకు అంటే మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ సంవత్సర కాలంలో ఈ పెద్ద పెండాల గ్రామానికి మనం మంజూరు ఇవ్వడం జరిగింది అది కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఇందిరామ రాజ్యంలో ఇందిరామ ఇండ్లు వస్తాయని ఆశపడ్డారు చాలా మంది ఈ గ్రామం చాలా పెద్దది అరువులైన వాళ్ళు చాలా అరువులైన వాళ్ళు చాలా మంది ఉన్నారు అందరికి ఒకసారి ఇల్లు ఇవ్వలేకపోయినాం మొన్న యాభై ఇండ్లు ఇస్తే నలభై ఒక్క మందికి ఎలిజిబిలిటీ వచ్చింది ఆ నలభై ఒక్క మందికి వాళ్ళ ప్రొసీడింగ్స్ ఇచ్చినాం నలభై ఇందిరామ ఇల్లు అంటే ఇంటికి ఐదు లక్షల రూపాయలు చొప్పున రెండు కోట్ల రూపాయలు ఈ గ్రామానికి రావడం జరుగుతున్నది ఆ రకంగా మూడు కోట్ల డెబ్బై లక్షలు సిసి రోడ్లకు రెండు కోట్ల రూపాయలు ఇందిరమ్మ ఇండ్లకు ఇది కాకుండా రెండు కమ్యూనిటీ హాల్స్ కు నలభై లక్షల రూపాయలు అంటే ఈ ఒక్క గ్రామానికే మొత్తంగా ఈ సంవత్సరం కాలంలో ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా చాలా గ్రామ మన ధర్మసాగర్ మండలానికి సంబంధించిన చాలా గ్రామాలకు సంబంధించిన మన ప్రజాప్రతినిధులు కానీ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు కానీ వచ్చారు నేను చెప్పిన మాట వాళ్ళు ఇప్పుడు వింటున్నారు ఇక రేపటి నుంచి నాకు ఉంటుంది నేను ఒక పెద్ద పెండ్యాల ఓట్లు ఇస్తే మీరు గెలిచిందా పెద్ద పెండ్యాలకు ఆరు కోట్లు ఇచ్చిండు మా కనీసం అరవై లక్షలని ఇచ్చిందా అని అడిగే పరిస్థితి రేపటి నుంచి నాకు ఉంటుంది అయినా కూడా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి ఇక్కడ ఎస్సీలు ఎక్కువ మంది ఉన్నారు పేదవాళ్ళు ఎక్కువగా మంది ఉన్నారని చెప్పి నేనేమో ఒక యజ్ఞం లాగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను ఇవాళ ఎస్సీ కాలనీలో ఒక ఫౌండేషన్ ఇక్కడ ఒక ఫౌండేషన్ పెట్టుకుందామంటే మరి కొంతమంది తాగి అక్కడ వేసిన ఫౌండేషన్ను మరి అలా కట్టిన ఫౌండేషన్ను కూరగొట్టినని తెలిసింది నేనేమో పని చేయాలనుకుంటున్నా మీరేమో పని కొంతమంది పని వద్దంటాను నేనేమో అభివృద్ధి చేయాలనుకుంటున్నా అరే మాకు తాగుడు సార్ మాకు తాగుడు ఉండే చాలు ఈ అభివృద్ధి ఏమో ఏం అవసరం లేదని కొంతమంది అనుకుంటాను ఇది మన ఊరికి ఏమైనా ఉపయోగపడే పని అని నేను అడుగుతున్నాను ఇలాంటి దుర్మార్గులను ఏం చేయాలని నేను అడుగుతున్నా నేనేమన్నా మీ మీద యుద్ధం చేయడానికి వచ్చినా నేనేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చినా నేను వచ్చింది అభివృద్ధి పనులు చేయడానికి వచ్చిన ఎమ్మెల్యేతోని సామరస్యంగా ఉండి ఇంకా నాలుగు పనులు చేయించుకోవాలి ఎమ్మెల్యే ఊరికి వచ్చినప్పుడు ఇగో ఇప్పుడు యాదగిరి గారు అడిగారు నాగరాజ్ గారు అడిగారు ఇంకా మాకు పనులు ఉన్నాయని అలాంటి ఇంకా మిగిలిపోయిన పనులు ఏవైతే ఉంటాయో అవి సభ దృష్టికి తీసుకువచ్చి వాటిని పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలి లేదా ఏదైనా అవసరం ఉంటుంది ఈ గ్రామానికి సంబంధించిన అవసరం ఉంటుంది ప్రజలకు సంబంధించిన అవసరం ఉంటుంది ఒకటికి రెండు సార్లు రావాలి మాట్లాడాలి పని చేయించుకోవాలి సమస్య పరిష్కరించుకునే విధంగా చూడాలి పది మందికి సహకారం పొందే విధంగా ఉండాలి సహాయపడే విధంగా మన ఆలోచన ఉండాలి ఆ గతకుంటున్నా ఏమొచ్చింది భాయ్ నీకు నీకేమొచ్చింది అంటే అలా సీసీ రోడ్డు వద్దా ఆ ఎస్సీ కాలనీలో సిసి రోడ్లు వద్ద ఎస్సీ ఎస్సీలో అభివృద్ధి వద్ద ఎందుకు ఈ చిల్లర పనులు చేస్తున్నారు ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అని అడుగుతున్నా అయినా అయినా నేను అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు వాళ్ళు కళ్ళు మంటలు మండుతూనే ఉంటాయి నేను మాత్రం పని చేసుకుంటున్నా పోతానని కూడా ఈ సందర్భంగా నీకు చూసుకుంటాను నేను చిన్న చిన్న వ్యవహారాలకు భయపడే వ్యక్తిని కాదు పనికిరానోడు పని లేనోడు చేత కానోడు చేవలేనోడు ఏదోటి మాట్లాడుతున్నాడు వాళ్ళని బట్టి వాళ్ళందరినీ పట్టించుకుంటే మనం పని చేయలేము మనం ముందుకు పోలేము మనకు ప్రజా అవకాశం ఇచ్చింది ఎమ్మెల్యేగా గెలిపించింది మళ్ళీ ఇవాళ పెద్ద పెళ్లి ఇలా గ్రామములో గ్రామ పంచాయతీ ముందట గద్దె మీద నిలబడి ధైర్యంగా మాట్లాడుతున్నానంటే ఈ గ్రామంలో పనిచేసినాయి కాబట్టి నేను మాట్లాడుతున్నా దొంగ లెక్క పారిపోతున్నాను అండి నేను పని చేయని వాడు దొంగ లెక్క పారిపోతాడు పని చేసిన వాడు నిలబడి చెప్తాడు నేను ఇలా పని చేసినా ఇక్కడ నిలబడి నీకు చెప్తున్నా మొన్న నలభై ఇండ్లు ఇచ్చిన మళ్ళీ రేపు రెండో విడితో వస్తుంది మరొక అరవై ఇండ్లు పెద్ద అదేవిధంగా పెద్ద నుంచి చాలా రోజుల నుంచి ఒక సమస్య మనం చేయలేకపోయినాం నాకు ఈ ఊరికి వచ్చినప్పుడు అలా అది గుర్తుకొస్తుంటది పెద్ద పెండాల నుంచి చిన్న పెండాల వరకు వాగుబింద్రి నుంచి ఒక రోడ్డు వేయాలని చాలా రోజుల నుంచి ఉన్నారు నేను త్వరలోనే దానికి కూడా మంజూరు తెస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికి సవినియంగా తెలియజేస్తున్నాను పెద్ద గ్రామ ప్రజలందరినీ కోరుతున్నాను నేను అభివృద్ధికి సహకరించండి తప్పు చేస్తే సమర్థించకండి నేను ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకున్నా ఏదైనా అవినీతికి పాల్పడ్డా అక్రమానికి పాల్పడ్డా లేదా పదవులు అమ్ముకున్నా పనులు అమ్ముకున్నా పథకాలు అమ్ముకున్నా నన్ను నిలదీయండి నా లెక్క పనిచేసే ఎమ్మెల్యే దొరకడం కష్టం డెబ్బై మూడేళ్ల వయసులో కూడా ప్రతిరోజు నేను నియోజకవర్గంలో తిరుగుతున్నా నీతి నిజాయితీగా పనిచేస్తున్నా ఎవరిని దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు ఇంతమంది ఉన్నారు చెప్పమని ఎవరిని ఒకరు ముందుకు వచ్చి నీకు నేను పైసలు ఇచ్చినా నువ్వు నాకు మోసం చేసినావని ఏ ఒక్కరు వచ్చి ఇక్కడ చెప్పినా నేను వెంటనే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిపోతే తప్ప తల ఉంచుకోను అని చెప్పి నేను ఈ సందర్భంగా సవిలింగం తెలియజేసుకుంటున్నాను కొంతమందికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పెత్తనం చేయడం అలవాటు కొంతమందికి అధికారం అడ్డం పెట్టుకొని అవినీతికి పాల్పడడం అలవాటు కొంతమంది అధికారాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవడం అలవాటు నా నా పద్ధతి అది కాదు నాకున్న అవకాశాన్ని ప్రజల కొరకు ఉపయోగించాలి గ్రామాల అభివృద్ధి కొరకు ఉపయోగించాలి ప్రతి వాళ్ళు కొంతమందికి కోపం ఉంటే ఉండొచ్చు మా చెల్లెళ్ళు మా అక్కలు మా అన్నలు ఈ రోడ్డు మీద నడిచేటప్పుడు అనుకోరా మనసులోనే అనుకుంటారు కదా ఇంత మంచి రోడ్డు మా శ్రీహరి గారు వేసిన మనసులోనే అనుకుంటారు నా మీద కోపం ఉండి బయట బయటికన్నా లేకున్నా ఆ రోడ్డు మీద నడిచేటప్పుడు మాత్రము అబ్బా మా శ్రీహరి గారు మంచి రోడ్డు వేసాడు మా ఎమ్మెల్యే గారు మంచి రోడ్డు వేశారని అందరూ గొప్పగా చెప్పుకుంటారు అలా మీరందరూ గొప్పగా చెప్పుకునే విధంగానే పనిచేయాలన్నది నా ఆలోచన తప్ప తప్పుడు పనులు చేసి అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడిని తాగి ఎక్కడ పడితే అక్కడిని తిని ఎక్కడ పడితే అక్కడిని డ్యాన్సులు చేసి పరువు తీసే పరిస్థితి నేను చేయను కడియం శ్రీయరి మీ ఎమ్మెల్యే ఎవరు అంటే కడియం శ్రీయరి అని మీరందరూ చెప్పుకునే విధంగా నా పని ఉంటుంది గతంలో మీ ఎమ్మెల్యే ఎవరంటే చెప్పుకోవడానికి సిగ్గనిపించేది మీరు ఏ నియోజకవర్గం అంటే చెప్పుకోవడానికి సిగ్గు అనిపించేది కానీ కడియం శ్రీయర్ వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో నీతి నిజాయితీగా పనులు జరుగుతున్నాయి తడియం శ్రీ వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి నేను మీ అందరినీ కోరుతున్నాను అభివృద్ధి పరులకు సహకరించండి తప్పుకు సహకరించకపోయినా పర్వాలేదు అవినీతికి సహకరించకపోయినా పర్వాలేదు అభివృద్ధి కార్యక్రమాలకు మాత్రము దయచేసి సహకరించండి ఇంకా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం మూడు సంవత్సరాల సమయం ఉంది ఈ మూడు సంవత్సరాల సమయంలో మన నియోజకవర్గాన్ని మన పెద్ద గ్రామాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందామని అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా సవినయంగా తెలియజేసుకుంటూ మరొక ముఖ్యమైన ప్రతిపాదన కూడా నేను పెట్టాను మన పెద్ద పెండేళ్ళ గ్రామానికి ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలని చెప్పి కూడా నేను ప్రతిపాదన పెట్టాను త్వరలోనే మన పెద్ద పెండేళ్ళకు పిహెచ్సి కూడా మంజూరు కాబోతున్నది మీరు అడిగింది కాదు ఇది ఇది నా ఆలోచన ఇంత పెద్ద గ్రామంలో ఒక హాస్పిటల్ ఉండాలి ఇరవై నాలుగు డాక్టర్ అందుబాటులో ఉండాలని ఆలోచించి కూడా మన పెద్ద నేను తీసుకొస్తున్నాను అని రకాలుగా ఈ గ్రామం గురించి ఇన్ని ఇన్ని రకాలుగా ఈ ప్రజల గురించి ఆలోచిస్తున్న సమయంలో కొంతమంది మూర్ఖులు మరి ఏం కావాలో వాళ్ళకి నాకు అర్థం కాదు వాళ్ళకి ఎట్లా ఉందంటే అభివృద్ధి జరగకుండా పర్వాలేదు అభివృద్ధి చేయకుండా పర్వాలేదు సాయంకాలం పూట కాగానే రెండు పాఠాలు ఇస్తే తాగి తందనాలు ఆరు తమ్ముళ్ళో కొంతమంది ఉంటారు అలాంటి దుర్మార్గులను అలాంటి మూర్ఖులను దగ్గర రానియొద్దని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ పెద్ద అలా గ్రామాన్ని స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలోనే బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను అందరికీ నమస్కారం